ఇవాళ రోజున మీకు ప్రహ్లాదోపాఖ్యానాన్ని సప్తమ స్కంధంలోంచి వివరణ చేస్తాను అని చెప్పి ఉన్నాను. ప్రహ్లాదోపాఖ్యానం పరమ పవిత్రమైనటువంటి ఆఖ్యానం. అందులో ఎన్నో రహస్యాలు ఉన్నాయి. మీకు నేను మొన్న తృతీయ చతుర్థ స్కందములలో చెప్పేటప్పుడు ఒక విషయం చెప్పాను. ఆ జయ విజయులు ఇద్దరూ కూడా సనకసనందనాదుల పట్ల చేసినటువంటి అపచారము చేత, శ్రీమన్నారాయణుని యొక్క శాపవశం చేత భూలోకమునందు అసురయోనిలో జన్మించి రాక్షసులై 3 జన్మలు ఎత్తిన తరువాత మళ్ళీ స్వామి తన యొక్క ఆ ద్వారపాలకుల యొక్క పదవిలోకి వాళ్ళని తీసుకుంటాను అని అభయం ఇచ్చాడు. వాళ్లే హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా జన్మించారు. అందులో హిరణ్యాక్షుని యొక్క వృత్తాంతాన్ని, యజ్ఞవరాహమూర్తిగా స్వామి రావడాన్ని, ఆ భూమిని పైకెత్తడాన్ని మీకు ఒక రోజున వివరణ చేసి ఉన్నాను. ఆ హిరణ్యాక్షుని యొక్క అన్నగారు హిరణ్యకశిపుడు. హిరణ్యకశిపుడు అంటే కనబడ్డదల్లా నాది అని అనుభవించాలనేటటువంటి బుద్ధి కలిగినటువంటి వాడు. అటువంటి హిరణ్యకశిపుడు ఆయనకి మళ్ళీ నలుగురు కుమారులు కలిగారు. వాళ్లే ప్రహ్లాదుడు, అనుహ్లాదుడు, సంహ్లాదుడు, హ్లాదుడు అని నలుగురు కుమారులు. ఆ ప్రహ్లాదుడికి ఒక కుమార్తె, ఆమె పేరు సింహిక. ఆ సింహిక యొక్క కుమారుడే రాహువు. ఆ రాహువే ఇప్పటికీ మనకి పాపగ్రహం కింద సూర్యగ్రహణం చంద్రగ్రహణంలో కనపడుతుంటాడు. ఆయన మేరువుకి అప్రదక్షిణంగా తిరుగుతుంటాడు. మన సత్యనారాయణ స్వామి వారి వ్రత కథలో విన్నారు కదా. అందుచేత ఆయన హిరణ్యకశిప సంబంధాన్ని పొంది ఉన్నవాడు. రాక్షసులందరూ కూడా దితి సంతానం. దితి సంతానము కనుక వాళ్ళని దైత్యులు అని పిలుస్తారు. అదితి యొక్క సంతానం అందరూ కూడా సురలు, అంటే వాళ్ళు దేవతలై ఉంటారు. ఇద్దరు భార్యలు కశ్యప ప్రజాపతి యొక్క సంతతే. కానీ కశ్యప ప్రజాపతి యొక్క తేజస్సు చేత జన్మించిన, దితి వలన జన్మించిన వారు దైత్యులవుతారు. అదితి చేత జన్మించినటువంటి వాళ్ళు దేవతలవుతారు. దితి అంటే రెండు చూస్తుంది. రెండు చూడడం ఒక ఈశ్వరతత్వాన్ని చూడలేకపోవడం కాబట్టి దైత్యులయ్యారు. అదితి అంటే రెండు చూడదు, ఒకటే చూస్తుంది ఈశ్వరుణ్ణి, అందుకని వాళ్ళు దేవతలయ్యారు. అటువంటి స్థితిలో ఆ హిరణ్యాక్షుడు మరణించినటువంటి సందర్భంతో ప్రారంభం చేస్తున్నారు. ఆయన యొక్క భార్యలు, తల్లిగారైనటువంటి దితి, వీళ్ళందరూ విలపిస్తున్నారు హిరణ్యాక్షుడు మరణించాడు అని. ఏడుస్తుంటే హిరణ్యకశిపుడు వచ్చాడు అక్కడికి. నిజంగా హిరణ్యకశిపుడు చెప్పిన వేదాంతం వింటేనండి మనకు అనిపిస్తుంది, వీడు రాక్షసుడేమిట్రా, ఇలా ఎవరు చెప్పగలరు వేదాంతం అనిపిస్తుంది. రాక్షసులంటే ఎలా ఉంటారో కళ్ళకి కట్టినట్టు చూపిస్తారు మహర్షి. అది ఆయన గొప్పతనం. ఆయన అన్నాడు, ఏడుస్తున్న భార్యల్ని తల్లిని చూసి, నీరాగార నివిష్టపాంధుల క్రియన్ సంసార సంచారుల్ ఒత్తురు కూడి విత్తురు సదా సంగంబులేదొక్కచో శూరుల్పోగిడి త్రోవ పోజను భవత్సూను.